మధ్యనే కానీ మీ అందరి మధ్యన కూర్చొని మెడిటేషన్ చేసే భాగ్యం దొరకటం అది నిజంగా నా అదృష్టమేనే చెప్పాలి. మంది సహజయోగుల దగ్గర కూర్చొని చక్కగా మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఎంతో ఆనందం ఫీల్ అవుతుంటాం మేము. ఇప్పుడు ఏంటంటే నన్ను పిలిచి ఇప్పుడు మాట్లాడమంటే నాకన్నా అనుభవజ్ఞులు చాలామంది ఉన్నారు ఇక్కడ. అందులో నేను మీ అందరి తరఫున ఇన్వైట్ చేసేది కృష్ణంరాజు గారు. దయ ఉంచి కృష్ణంరాజు గారు, ఈ దయ వల్ల మనకి అందరికీ కూడా సోలార్ సిస్టమ్ మనకి కుదిరింది. కొంతమంది ఉంటారు మహానుభావులు, అడగగానే వెంటనే ఈయన మాకు చిరకాల స్నేహితుడు కాబట్టి చక్కగా అందరూ ఆరోగ్యంగా ఉండాలని వీళ్ళు కూడా భీమవరంలో చాలా వరకు చేస్తున్నారు. కాబట్టి ఈ మాకు సోలార్ ఎనర్జీ ఇచ్చినటువంటి వ్యక్తి మీకు పరిచయం చేస్తున్నాను మళ్ళీ నేను.
అమ్మ, ఇది రావు గారి ప్రేమ అమ్మ, ఇదంతా అలాగా ఎప్పుడు కూడా ఇంత అధికమైన ప్రేమ ఎప్పుడు చూపిస్తూ ఉంటారు సాయి అందరూ తరఫున. ఇది నేను ప్రేమగా నేను కోరుకుంటున్నాను. జై శ్రీమరాజీ. ఇది ముందుగా ఇక్కడ ఉన్న సాయిజీవులు అందరికీ కూడా ముందుగా తల్లికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన సాయిజీవులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇంతమంది సాయిజీవుల్లో కూర్చోవడం అన్నది ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే సహజయోగము అంటే కలెక్టివిటీ. ఆ కలెక్టివిటీలో వచ్చే ఆనందం మహా అద్భుతమైన ఆనందం. అందరం కూడా ప్రజెంట్లో ఉంటామండి. అందుకు మనకి పద్మ గారు ఒకసారి చెప్పిన వెంటనే నేను తప్పనిసరిగా వస్తానమ్మా, నేను కలెక్టివిటీలో కూర్చోవాలని నాకు కోరికగా ఉంది, అది నేను తప్పనిసరిగా వస్తానని చెప్పాను. ఈవేళ మీ అందరూ కూడా నాకు ఈ అవకాశాలు ఇచ్చినందుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అమ్మ, అంటే ఇందాక అనుకున్నాం కొద్దిగా ప్రజెంట్లో ఉంటామని చెప్పి అనుకున్నాం కదమ్మా. అందుకే ఈ కలెక్టివిటీలో మనకి మనం సహజంలో వచ్చిందే ప్రజెంట్లో ఉండటానికి. ఆ ప్రజెంట్లో ఉండాలి అంటే మనకి బోల్డు అడ్డంకులు ఉన్నాయమ్మా. జరిగిపోయిన విషయాలు, అలాగే భవిష్యత్తు ఇడ పింగళనాళ్ళు మనల్ని ఎన్నో రకాలుగా ప్రేరేపిస్తుంటాయి. అది ఏమీ లేకుండా ప్రజెంట్లో ఉండటం అన్నది తల్లి మనకి చాలా గొప్ప స్థితిని మనం ప్రసాదించారు.
వర్తమానం
అది ప్రజెంట్లో ఉండే స్థితి, వర్తమానం.
వర్తమానంలో
మనందరం కూడా ఆ తల్లి ఇచ్చిన స్థితిని ప్రతి ఒక్కరం కూడా, ఎందుకంటే వరకు మనం ఎంతోమంది మహానుభావులు ఈ సహజ గురించి చెప్పారు. అలాగే మన రావు గారు వీళ్ళందరూ కూడా ఎన్నో రకాలుగా మనకు చెప్పారు. వాళ్ళ అనుభవంతో మనందరం కూడా జీర్ణించుకుని మనందరం కూడా ప్రజెంట్ స్థితిలో ఉన్నామని ఉండటానికి తల్లి సహకారం తీసుకుంటూ దాంట్లోనే బలపడదాం మనం. అది చాలా గొప్ప స్థితి, ఆత్మ సాక్షాత్కార స్థితి. అంటేనేమో ఈ మధ్య మనం చూస్తున్నాం ఈ కుంభమేళాల్లోని అల్లు ఏదో నాగసాధువులు అంటారు, ఏదో సాధువులు అంటారు, ఏదో సాధువులు అంటారు. వాళ్ళందరూ ఎంతో కఠిన నియమాలతోటి ఎన్నో చేసి ఆత్మ సాక్షాత్కార స్థితిని పొందాలని చెప్పి వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తారు. అది మనం ఏది ఇబ్బంది పడకుండా మనం గృహస్థ ధర్మాన్ని నెరవేర్చించుకుంటూ మన పనులు మనం చేసుకుంటూ మనకి ప్రజెంట్లో ఉన్న స్థితిని మన మాతాజీ గారు మనకి ఈ స్థితిని మనం ప్రసాదించి ఆవిడ చాలా సింపుల్గా మనకి ప్రసాదించారు. అందుకు మనం అందరం కూడా ప్రజెంట్లో ఉండటానికే ఉండాలనే కోరుకుందాం, ఆ విధంగానే ఉందాం. ఆ ఆ ప్రజెంట్లో ఉండే స్థితిని మనం బలపడదాం. ప్రజెంట్లో ఉండే స్థితి అంటే సుషుమ్నానాడి స్థితి చాలా గొప్ప స్థితి. ఎప్పుడూ మనం దేవి దేవాలతో తల్లితోటి ప్రతి నిమిషం కూడా కనెక్టివ్లో ఉంటాం మనం. అందుకు తల్లి మనకి ఈ స్థితిని చాలా ఈజీగా చాలా గొప్పగా, ఒక మాదిరిగా కాదు ఇది, మనం అటువంటి స్థితిని చాలా ఈజీగా ఇచ్చారు. అందుకు తల్లికి మనం ఎల్లవేళ కృతజ్ఞత తెలుపుకుంటూ మనందరం కూడా ఆ ప్రజెంట్ స్థితిలో ఉందాలని మనం తల్లిని కోరుకుంటూ ఆ స్థితిలో ఉందామని చాలా గొప్ప స్థితి అది. మనకి ఆ స్థితిలోనికే మనం మోక్షం, మోక్షాన్ని అంటే ఒక ఇవన్నీ ఒక మాదిరి మాట, మనకు చాలా పెద్ద పెద్ద మాటలు. అటువంటివన్నీ కూడా మన తల్లి చాలా సహజంగా ఇచ్చారండి ఇవన్నీ కూడా. అందుకు తల్లికి వేలాది ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆవిడకి నమస్కారాలు తెలుపుకుంటూ మనందరం కూడా ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేద్దాం. అమ్మా జై శ్రీ మాతాజీ.
నాడు కోఆర్డినేటర్ ఉన్నారు. ఈ అమలాపురం మాట ఎత్తేటప్పటికి నేను మీ అందరికీ ఒకటి జ్ఞాపకం చేస్తున్నాను. వాళ్ళు శ్రీమాతాజీ యొక్క మందిరాన్ని కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అక్కడ. మీ అందరూ కూడా ఎంతవరకు వీలుంటే అంతవరకు కూడా వాళ్ళకి మనంతా సపోర్ట్ ఇచ్చి ఫైనాన్షియల్గా ఆర్థికంగా మనం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. అప్పుడే మందిరాలు వస్తాయి, లేని పక్షంలో కష్టం. ఈ రోజుల్లో కన్స్ట్రక్షన్ ఏదైనా సరే కాస్ట్లీ. కాబట్టి అమలాపురం మందిరానికి కూడా మీరు అందరూ కూడా మీకు తోచిన విధంగా వాళ్ళకి డబ్బు పంపండి. తర్వాత మీరు పంపిన డబ్బు తల్లి అట్టి పెట్టుకోరు, మీకు మళ్ళీ వాపసు ఇంకో రూపంలో వస్తుంది. కాబట్టి పక్క పక్క మనకి అమలాపురంలో మందిరం వస్తుంది కాబట్టి మీరందరూ కూడా అక్కడ చక్రపాణి గారు ఇందాక వచ్చి మీతో మాట్లాడారు. అక్కడ ఇంకా విజయ్ కుమార్ గారు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరూ చూస్తున్నారు. మరి దయవుంచి మీరు అందరినీ మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది పర్సనల్గా ఏమిటంటే, తల్లి మందిరానికి మనం కంట్రిబ్యూట్ చేయాలి. ఆవిడ మన ఆవిడ మా శ్రీ మహాలక్ష్మి మనకు తెలుసు, కానీ ముందు కాస్త కన్స్ట్రక్షన్ చేసి కాసేపు కూర్చుని మెడిటేషన్ చేయించాలి కదా, అప్పుడే కదా. కాబట్టి మీరు ఆ పని చేయాలి తప్పకుండా. మీరు అందరూ నా ప్రార్థన విని వాళ్ళకి కొంత కంట్రిబ్యూషన్ ఎంతో కొంత, ఎంతైనా పర్వాలేదు, ఏం అనుకోరు వాళ్ళు. రుదుంబర రుదుంబర ప్రజ్ఞ ఈ విషయంలో మనం అంతా కూడా కాస్త సరస్వతి మీద ఒక భజన తీసుకుని మళ్ళీ ముందుకు వెళ్దాం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.